జై శ్రీకృష్ణ. Aditi Adi ఛానల్కి స్వాగతం.
ఈరోజు వీడియో స్టార్టింగ్ ఫస్ట్ మనం ఏం నేర్చుకోవాలి టైలరింగ్లో అనేది చెప్దామని వీడియో చేస్తున్నాను. మనం ఫస్ట్ చూడండి, ఇది 16 ఇంచీలు ఉంటుందన్నమాట. ఇది హైట్, అదే పేపర్ పొడవు 16 ఉంది. ఇట్లా అడ్డానికి వచ్చి 12 ఉంది. దీన్ని సగంగా ఫోల్డ్ చేసుకున్నాము. ఇట్లా మర్చుకోవాలి. దాని తర్వాత ఇట్లా మర్చుకోవాలి. ఇది వచ్చి ఒక మెజర్మెంట్ ఏం లేదు దీంట్లో, కాకపోతే కుట్టడము ఫస్ట్ కుట్టడం ఎలాగా అనే దాని గురించి అన్నమాట ఇది చేయడం. ఇప్పుడు దీనికి మెజర్మెంట్ ఏం లేదు. మనం క్లాత్ కుట్టుకునేటప్పుడు ఇలాగ కుట్టాలి అని దీంట్లో నేర్చుకొని మళ్ళీ తర్వాత నేర్చుకునేటప్పుడు క్లాత్ కట్ చేసి నేర్చుకోవచ్చు. మామూలుగా ఇది బాడీ అన్నమాట. అది గౌన్కైనా వాడుకోవచ్చు, లేకపోతే చిన్న పిల్లలు చిమ్మీలాగా వాడుకోవచ్చు. ఫస్ట్ ఎలా కుట్టాలి అనే దాని గురించే ఇది చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చి 4 ఇంచీలు, 4 ఇంచీలు తీసుకున్నాము. దాంట్లో 2 ఇంచీలు నెక్కు, 2 ఇంచీలు షోల్డర్. ఇది 4 ఇంచీలు, ఇది నెక్ అన్నమాట. ఇది సంక. ఇప్పుడు దీన్ని ఇట్లా డ్రాయింగ్ వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. ఉతారుగా మీకు నేను క్లాత్ కట్ చేసేటప్పుడు కొలతలు పక్కా కొలతలతో నేర్పిస్తాను. ఇది ఫస్ట్ ఎలా కుట్టాలి అనే దాని గురించి ఇది చేస్తాను అనమాట. చూడండి, ఇది ఫ్రంట్ పీసు. ఫ్రంట్ ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ కొంచెం పైకి కట్ చేసుకోవాలి. ఇది వచ్చి సంక పీస్ అనమాట. అంతే, ఇది కటింగ్ అయిపోయింది. ఇట్లా పేపర్తో కట్ చేసుకొని ఇట్లా కుట్టాలి అనేది చూపిస్తాను మీకు. ఇది ఉక్స్ పట్టి అనమాట. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఈ బ్యాక్ ఒక 3 ఇంచీలు ఇక్కడ ఇది వేసుకోవాలి, డాట్స్. ఇది చిన్న సైజు కాబట్టి ఒక 6 ఇంచులు పెట్టుకొని ఇటు సైడు ఒక దాటు, ఇటు సైడు ఒక దాటు, ఒక అర ఇంచి.
ఒక 2.5 ఇంచు వస్తుంది. ఇట్లా పొడవు 4 ఇంచీలు, ఇక్కడ మిడిల్లో నుంచి ఇట్లా 4 ఇంచీలు, ఇట్లా 4 ఇంచీలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఫస్ట్ బేసిక్స్ కాబట్టి మీకు ఒక 6 ఇంచి అంతే. మిడిల్లో ఒక వేసుకొని వేసినామంటే తర్వాత ఇట్లా వస్తుంది. ఇది ఉతారుగా కుట్టడం ఎలాగనే చూపించడానికి మాత్రమే, పక్కా మళ్ళా మీకు కొలతలతో మళ్ళా చెప్పిస్తాను. ఇది కుట్టేటప్పుడు ఫస్ట్ ఇది వెనకాల సూదితో కుట్టుకోవాలి, దీనిపైన సూదితో కుట్టాలి. ఇది కూడా నైస్గా ఇట్లా మడుచుకుంటూ, మామూలుగా క్లాత్ అయితే 2 మడతలు వేస్తాం, ఇది పేపర్ కాబట్టి ఒక మడతలోనే మడిచి కుట్టుకుంటే చాలు. ఇట్లా మడుచుకోవాలి, చూపిస్తాను. ఫస్ట్ మనము ఇట్లా మడిచి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మడుచుకోవాలి మొత్తం. ఇట్లా మడుచుకొని చూడండి, మొత్తం ఇట్లా మడుచుకోవాలి. ఇట్లా మడుచుకున్న తర్వాత సూది దారం తీసుకొని ఎక్కడెక్కడ మడుచుకున్నామో దీనిపైన అంతా కుట్టు వేసుకోవాలి ఇట్లా సూది దారంతో. ఫస్ట్ ఈ షోల్డర్ కుట్టుకోవాలి ఇట్లా స్టార్టింగ్ షోల్డరు ఇట్లా సూది దారం తీసుకొని, అంటే ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు ఇట్లా 4-5 సార్లు కుట్టితే అప్పుడు మీకు ఈ బాడీ ఎలా కుట్టాలి అనేది తెలుస్తుంది, బాగా గుర్తుండిపోతుంది అనమాట. ఇప్పుడు రెండోసారి క్లాత్లో కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ముందు ఎలా కుట్టాలనే దాని గురించి పేపర్లో నేర్చుకోవాలి ఫస్ట్. ఇట్లా పేపర్ కుట్టుకోవాలి. తర్వాత ఇట్లా మర్చుకుంటాం కదా, ఇది మర్చుకుంటాం కదా, మర్చుకున్నప్పుడు దీనిపైనే కుట్టుకుంటూ రావాలి ఇట్లా. అంటే మనకు తెలుస్తుంది ఇది కుట్టుకోవాలి కదా అనేసి మనం అనుకుంటాం, కానీ అది కుడితేనే. ఇప్పుడు హోంవర్క్ పిల్లలకి ఇస్తే ఎట్లా 4-5 సార్లు రాసి చూపిమంటారు టీచర్స్, అలాగనమాట. ఇది కూడా ఇట్లా కుట్టుకుంటే మనకి గుర్తుంటుంది, ఓహో ఇట్లా కుట్టాం కదా మనం, ఇలా కుట్టాలి కదా అని. దానికోసం ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం ఇట్లా కుట్టుకునేసి ఇది ఫ్రంట్ డాట్స్ అన్నమాట. ఇట్లా వేసుకొని ఇట్లా కుట్టుకోవాలి ఈ డాట్స్.
ఇది చూడండి, ఇది మడిచి కుట్టుకున్నాము, ఇది మడిచి కుట్టుకున్నాం కదా. దాని తర్వాత ఇట్లా మడిచి మళ్ళీ ఇక్కడ కుట్టు వేసుకోవాలి, దీనిపైనే వేసుకోవాలి. అదే మాదిరిగా ఇటు సైడ్ కూడా ఇట్లా మడిచి ఈ డాట్స్ కుట్టేసిన తర్వాత ఇట్లా మడిచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రెండు కుట్లు ఇట్లా వేసుకోవాలి. ఈ చుట్టూ మడుచుకున్నాము, కొద్దిగా కుట్టు వేసాను మీకు ఐడియా కోసం. ఈ బ్యాక్ కూడా డాట్స్ వేసుకొని తర్వాత దీన్ని ఇట్లా మర్చుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి పెట్టుకోవాలి. హుక్స్ పట్టి చూపిస్తాను. చూడండి, బాడీ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు హుక్స్ పట్టి ఎలా పెట్టుకోవాలంటే, ఇది కాజా పట్టి అన్నమాట. కాజా పెట్టేటప్పుడు మనం మామూలుగా ఈ క్లాత్లోనే వచ్చేలాగా కూడా కుట్టుకోవచ్చు. అది ఇంకొకసారి చూపిస్తాను. హుక్స్ పట్టి నేర్పించాలి కాబట్టి ఇట్లా చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది ఇట్లా పెట్టుకొని ఒక పీస్ కింద పెట్టాలి. కింద పెట్టి కుట్టాలన్నమాట. కాజా పట్టి వస్తుంది. ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కాజా పట్టి ఇట్లా మర్చుకోవాలి, ఇట్లా పైకి ఇట్లా మర్చుకొని ఇది ఇట్లా మర్చుకొని కరెక్ట్గా ఇట్లా మర్చుకొని ఇట్లా పెట్టాలి. ఇది కాజా పట్టి. ఇది చూడండి, ఇట్లా పెట్టి కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇట్లా మర్చుకోవాలి, కొద్దిగా మర్చుకొని ఇట్లా పెట్టి కుట్టాలి. ఇది కాజాలు పెట్టేదానికి అనమాట. ఇటు సైడ్ కూడా ఇట్లా మడిచేసుకొని కరెక్ట్గా ఇట్లా పెట్టాలి. ఇది కాజా పట్టి. దీని మీద ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళా ఈ కాజా పట్టి పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇంతే అన్నమాట. ఇది కాజా పట్టి. దీనిపైన మనం కాజాలు పెట్టుకోవాలి. ఇది ఊక్స్ పట్టి అనమాట. పీసు ఇట్లా పైన పెట్టుకోవాలి. పైన పెట్టి ఇట్లా కుట్టుకోవాలి. ఈ కుట్టేటప్పుడు ఇది ఇట్లా మడుచుకున్న క్లాత్ అయితే ఇట్లా మడుచుకొని ఇట్లా కుడితే ఇట్లా తిప్పుకునేదానికి ఈజీగా ఉంటుంది. ఇది పేపర్ కాబట్టి కష్టం అవుతుంది కాబట్టి నేను అట్లే కుడుతున్నాను.
ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా మర్చుకోవాలి. మర్చుకొని ఇది ఇట్లా మర్చుకొని, ఇది ఇట్లా మర్చుకొని ఇట్లా లోపలికి మడవాలి. మడిస్తే అప్పుడు కనపడదు, ఈ పీస్ కనపడదు. ఇక్కడ హుక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు చూడండి, ఇది హుక్స్ పట్టి ఇట్లా వస్తుంది. ఇది కాజా పట్టి, ఇది ఊక్స్ పట్టి. ఊక్స్ పట్టీకి క్లాత్ లోపలికి మడవాలి, కాజా పట్టీకి ఇట్లా పైకి పెట్టుకోవాలి. ఇది అన్నమాట. ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఇట్లా జాయింట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది బాడీ తయారైందనమాట. ఇది బాడీ పావడా కుట్టేదానికి కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ ఫస్ట్ మనం నేర్చుకునేది దీంతోనే మొదలు పెట్టాలన్నమాట. ఇది ఇక్కడ కుట్టు, ఇక్కడ కుట్టు, సైడ్ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇట్లా పెట్టి ఇట్లా జాయిన్ చేసుకోవాలి. అంతే చూడండి. అంతే అన్నమాట. మీరు ఇలాగ పేపర్ కట్ చేసుకొని కుట్టడం నేర్చుకున్నారంటే క్లాతులు కుట్టేదానికి ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. చూసారా ఇంత బాగా వచ్చింది కదా. చూడండి, నేర్చుకోండి. మీకు నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఎలా ఏం కుట్టాలనేది మళ్ళీ నేర్పిస్తాను. మళ్ళీ వీడియోలో కలుస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియోలో కలుస్తాను.